ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి 50వ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. అంతిమ సమయంలో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఆహారం ఉంటుంది, కానీ తినడానికి పనికిరాదు. వరదలలో మీ కారు బంగళాలు కొట్టుకుపోతుంటాయి, కానీ ఆ నీరు త్రాగడానికి పనికిరాదు. మీరు సంపాదించిన బంగారు నగలు, మీరు భద్రంగా దాచిపెట్టిన ఆస్తి పత్రాలు మీ కళ్ళ ముందే కొట్టుకుపోతుంటాయి. ఇలాంటి సమయంలో మేము స్థిరంగా నిలబడగలమా? సహనశక్తి ఉపయోగించి ధైర్యంగా ముందుకు పోగలమా అని పరిశీలించుకోండి అంటున్నారు బాబా. ప్రస్తుత సమయంలో 1000 రూపాయలు పొరపాటున చేయి జారిపోతే, ఆ డబ్బు వెతికినా దొరకకపోతే ఆ రోజంతా బాధపడిపోతూ ఉంటారు. అతి త్వరలో మీరు సంపాదించిన బంగ్లాలు, కార్లు, విలువైన నగలు, ఆస్తిపత్రాలు పంచతత్వాలలో కలిసిపోతుంటే సాక్షి స్థితిలో ఉంటూ ఏ అలజడిలోకి రాకుండా శాంతిగా స్థిరంగా ఉండగలము అనుకుంటున్నారా? లేకపోతే ఆ సమయం ఇప్పుడు వస్తుందా, వచ్చినప్పుడు చూద్దాంలే అని ఆలోచిస్తున్నారా? సమాధాన స్వరూప భవ. నలువైపులా అగ్ని అంటుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి వైరాగ్యం రావాల్సిందే, తప్పకుండా వస్తుంది. కానీ అది కాలం తీసుకొచ్చిన వైరాగ్యం. గమనించండి, సమయానికంటే ముందే మీరు బేహద్ వైరాగ్య స్థితిలో ఉంటే అంతిమ సమయంలో మీ కళ్ళ ముందు ప్రకృతి వైపరీత్యాలలో మీకు సంబంధించినవి కొట్టుకుపోతున్నా కానీ మీరు స్థిరంగా నిలబడి ఆ పరీక్షలో పాస్ అవుతారు. అర్థమవుతుందా అంటున్నారు బాబా. ఆత్మ తను చేసిన కర్మల లెక్క ప్రకారం శిక్ష అనుభవించవలసిందే. మీరు ఎన్ని సీసీ కెమెరాల నుండి తప్పించుకున్నా నా యొక్క దివ్య దృష్టి అనే పెద్ద సీసీ కెమెరా నుండి తప్పించుకోలేరు. ఆత్మ తెలుసో తెలియకో పాపకర్మలు చేసి శిక్షలు అనుభవించే సమయంలో ఆర్తనాదాలు చేస్తుంది. ఇంతమంది పిల్లలు ఇన్ని రకాలుగా బాధపడుతుంటే భగవంతుడు ఎందుకు రక్షించట్లేదు, ఆయనకు దయలేదు అని నన్ను నిందిస్తూ ఉంటారు.
ఆ శిక్షలు అనుభవించడంలో కూడా కళ్యాణం ఉంది. నేను సద్గురువు పాత్రలో శిక్షణ ఇచ్చి అయినా శిక్షించైనా ఆత్మలను పావనం చేసి పరంధామానికి తీసుకుపోవాలి కదా. ఆత్మ పావనం కాకుండా పరంధామానికి వెళ్ళలేదు. అర్థమవుతుందా అంటున్నారు బాబా. సృష్టిలో ప్రతి ఆత్మ అంతిమ సమయంలో తన తప్పు తెలుసుకుని, భగవంతుడా మమ్మల్ని రక్షించు, మళ్ళీ ఏ పొరపాటు చేయము, ఇక నుంచి మా జీవితం ధర్మం ప్రకారం కొనసాగిస్తాము, ఎవరికీ హాని కలిగించము అని వేడుకుంటుంది. ఈ మార్పు ఎలా వచ్చింది అనుకుంటున్నారు? వారు తమంతట తాము మారలేదు. వారిలో మార్పు కాలం తీసుకొచ్చింది. ఇప్పుడు మార్కులు కాలానికి వేయాలా, మారిన ఆత్మకు వెయ్యాలా? మీరే చెప్పండి. సర్వశక్తివంతుడైన నేను అవతరించి తండ్రి పాత్రలో మిమ్మల్ని ప్రేమగా చూసుకుని, టీచర్ పాత్రలో మీకు జ్ఞానం చెప్పి, ఒకసారి చెబితే వినకపోయినా కూడా చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పి మిమ్మల్ని మార్చే ప్రయత్నం చేశాను. ఈర్ష్య, క్రోధము, లోభము, మోహము, అహంకారాలను జయించలేదు. మీరు మారకపోతే ఎవరికి నష్టం? మీకే నష్టం కదా, ఆలోచించండి అంటున్నారు బాబా. ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు? ఎవరు చేసుకుంది వారు పొందాల్సిందే కదా. అంతిమ సమయం సమీపంగా వచ్చేసింది అనే ధ్వని ప్రపంచమంతా వినబడుతుంది. మీరు ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నారు. ప్రకృతికి ఆర్డర్ లభించి తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇలాంటి సమయంలో కూడా మీలో మార్పు కనబడడం లేదు. ఎవరు ఏ రకంగా ఆలోచిస్తున్నారో వారి మనస్సాక్షికి తెలుస్తూ ఉంటుంది. ఎవరికి వారు నేను ఎంతవరకు పురుషార్థం చేశాను, ఇంకా కొద్ది సమయం మిగిలిపోయింది, ఈ సమయంలో నేను తీవ్ర పురుషార్థం చేసి ఎలా విజయం సాధించాలో మీరు పరిశీలనా శక్తి వాడి ప్రణాళిక వేసుకోండి. మీకు నేను సదా సహాయం చేస్తాను. మీరు తప్పకుండా విజయం సాధించి మీరు పెట్టుకున్న లక్ష్యం ప్రకారం సత్యయుగం వచ్చి విశ్వమహారాజులు కావాలని నా యొక్క శుభభావన, శుభకామన అని చెప్తున్నారు బాబా. చదువు పూర్తి అయిపోయింది. పరీక్షలు రాయడానికి ముందు నేను ప్రిపేర్ అవ్వడానికి సమయం కూడా ఇచ్చాను. ఆ సమయం కూడా అయిపోయింది. సంగమయుగంలో నాకు కూడా పాత్ర ఉంది కాబట్టి వచ్చాను. తండ్రి పాత్ర, టీచర్ పాత్ర అయిపోయి సద్గురు పాత్రలోకి వచ్చాను. ఈ పాత్రలో కూడా మీకు శిక్షణ ఇచ్చాను. రెండవ పాత్రైన శిక్షించే పాత్రలో ఉన్నాను, గమనించుకోండి.
పరీక్షల సమయం నడుస్తుంది కాబట్టి పరీక్ష కుటుంబంలో వచ్చినా కానీ సమాజంలో వచ్చినా కానీ మీరు ధైర్యంగా సహనశక్తిని ఉపయోగించి సర్వశక్తివంతుడైన నన్ను తోడు పెట్టుకుని ప్రతి పరీక్ష జాగ్రత్తగా రాయండి. పరీక్షా సమయంలో మీకు వచ్చిన ప్రతి సమస్యకు మీ యొక్క బుద్ధి లైన్ క్లియర్గా ఉంచుకుని జ్ఞానసాగరుడైన నన్ను పరిష్కారం ఎలా బాబా అని అడగండి. మీకు తప్పకుండా సమాధానం ఇస్తాను. మీరు సదా స్మృతిలో ఉంటే మాయ దూరం నుండే నమస్కారం పెట్టి వెళ్ళిపోతుంది. మీరు ప్రతి పరీక్ష పాస్ అవ్వాలంటే మీరు నేర్చుకున్న అష్టశక్తులు తప్పకుండా వాడాల్సిందే. ఎవరు మారినా మారకపోయినా సమయం ఆగదు కదా. ఇక నుంచి ఈశ్వరీయ చట్టం ప్రకారం ముందుకు పోతుంది. మానవుడు రాసుకున్న చట్టాల ప్రకారం నేరం చేసినా కానీ తప్పించుకోవచ్చేమో కానీ భగవంతుడు రాసిన చట్ట ప్రకారం నేరం చేసిన వాడు తప్పించుకునే అవకాశమే లేదు. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సదా విజయీ భవ. ఓం నమః శివాయ.